రోడ్ సైడ్ దాబాలో చపాతీ ఇంకా నాన్ వెజ్ మీరు ట్రై చేసే ఉంటారు. ఎప్పుడైనా వెజ్ కర్రీతో రోటీ ట్రై చేశారా? ఈ కాలీఫ్లవర్ బఠానీ కుర్మా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఆ కర్రీ రెసిపీ నేను ఇక్కడ చూపిస్తున్నాను. రైస్, చపాతీ, బగారా రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ముందుగా కాలీఫ్లవర్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాలీఫ్లవర్లో వేడి నీళ్లు పోసుకోవడం వల్ల ఇందులో ఉండే చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. ఇలా వేడిగా ఉండే నీళ్లు పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 5 నిమిషాలు అలా వదిలేసేయాలి. ఇలా వదిలేయడం వల్ల ఇందులో ఉండే డస్ట్ కానీ పురుగులు ఏమైనా ఉన్నా అన్నీ కూడా పోతాయి. 5 మినిట్స్ తర్వాత ఈ వాటర్ అస్సలు ఏమీ లేకుండా కాలీఫ్లవర్ని మాత్రమే వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల కూడా మనకు కాలీఫ్లవర్కి సాల్ట్ ఏమీ పట్టదు. ఇక ఇలా తీసుకున్న ఈ కాలీఫ్లవర్లో half table spoon salt, half table spoon కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకొని వాటర్ అస్సలు వేయకూడదు. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోండి. ఇలా శనగపిండి వేయడం వల్ల బైండింగ్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా వాటర్ ఏమీ వేయక్కర్లేదు, మనం ముందుగా హాట్ వాటర్లో నానబెట్టాం కాబట్టి ఆ మాయిశ్చర్తోనే చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకు పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడవ్వగానే మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ పీసెస్ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 50% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా ఒక 50% ఫ్రై అయిన కాలీఫ్లవర్ని మనం వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో అసలైన టేస్ట్ ఇన్స్టాంట్గా దంచుకున్న ఈ మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి, ఒక 3 పచ్చిమిర్చి కోర్స్గా దంచి ఈ కర్రీలో వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలా స్పైసెస్, బిర్యానీ ఆకు, ఇలాచి, కొంచెం బండ పువ్వు, 2 లవంగాలు, ఇవన్నీ కూడా స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2, పెద్దదైతే 1 సరిపోతుంది. ఈ ఆనియన్స్ కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ ముద్ద కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజ్ టొమాటోస్ అయితే 3, పెద్దదైతే 2 టొమాటోస్ని ప్యూరీ చేసుకొని ఈ ప్యూరీ కూడా ఇందులో వేసేసుకోవాలి. టొమాటో ప్యూరీ ఇవన్నీ పచ్చివే కాబట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకుంటూనే ఇంకో వేరే మిక్సింగ్ బౌల్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకొంచెం కారం, ఆల్రెడీ ముందుగా వేసాం కాబట్టి కాలీఫ్లవర్లో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పెద్ద సైజ్ కప్పుడు పెరుగు వేసుకోవాలి. కమ్మటి పెరుగు వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ పెరుగులో మిక్స్ చేసుకొని ఈ మిక్చర్ని మనం కర్రీలో వేసుకోవాలి. చిక్కటి గ్రేవీ వస్తుంది రైస్లోకి, చపాతీలోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ పెరుగు మిక్చర్ కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక పసుపు వేయడం మర్చిపోయాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రోజన్ బఠానీ వేసుకోవాలి. అదేవిధంగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ లేకపోతే ముందు రోజు నైట్ నానబెట్టుకున్న బఠానీ, పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇలా బఠానీ కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ గ్లాసుడు వాటర్ వేడి చేసుకొని ఆ హాట్ వాటర్ కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే మన థిక్ కన్సిస్టెన్సీతో కాలీఫ్లవర్ బఠానీ కర్రీ రెడీ. ఒక్కసారి ఈ స్టైల్లో, దాబా స్టైల్లో ట్రై చేశారంటే ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు కాలీఫ్లవర్ చేసినా ఇలానే చేస్తారు. ఈసారి నాన్ వెజ్ కాకుండా ఎప్పుడు ఇలా వెజ్తో ట్రై చేయండి దాబాలో ఆగినప్పుడు, లేదా ఇంట్లోనే చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం హెల్తీగా టేస్టీగా తినేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.